మించిన రాజధాని కడతారని చెప్పి మొత్తం మీరు మాట తప్పారే, విశ్వాసం పెట్టమన్నారే, నమ్మకం పెట్టమన్నారే, మరి అన్నింటినీ కూడా విస్మరించి ప్రత్యేక తరగతి హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పిన మీరు ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ కాదు కదా, మేము గడ్డికి ఇచ్చిన డబ్బులు పసల గడ్డికి యాభై కోట్లు ఇచ్చాము ఆ రోజున మేము అధికారంలో ఉన్నప్పుడు పసలకి. ఆ రోజున మీరు మాట్లాడి మనం గుర్తు తెచ్చుకోండి, మీరు అమలు చేయలే. రాజధాని ఎట్లా ఉందో మీకు తెలుసు, పోలవరం ఎట్లా ఉందో మీకు తెలుసు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశ్వాసఘాతకులుగా ఉన్నారు మీరు. అధికారంలోకి వచ్చిన రోజులు మేము ఆఖరికి విశ్వాసఘాతక దినోత్సవంగా ప్రకటించవచ్చు అని అడుగుతా ఉన్నాం. మీకు ఇంగిత జ్ఞానం ఉందా అని ప్రశ్నించేకి నాకు ధైర్యం లేదని, మీకు లేదేమో నా అనుమానం. దోచుకోలు కబుర్లు లేకపోతే మీ యొక్క చిన్న రాజకీయాలు చేసే మీ మనస్తత్వం. నేను ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కోరుతా ఉన్నాను, అట్లాగే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్న నాయకుల్ని కోరుతా ఉన్నాను. ఆ రోజు మీరు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాళ్ళు కదా, వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ ఉంది కాబట్టి ఏమీ చేయలేకపోతా ఉన్నా. వాళ్ళు విదిలిస్తే ఏరుకోవాల్సిందే, బీజేపీ వాళ్ళు విదిలిస్తే మనం ఏరుకోవాల్సిందే అని చెప్పి మీరు చాలా బాధపడేవాళ్ళు కదా. బాబు గారు, ఇప్పుడు మీ మీదే ఈ ప్రభుత్వం ఆధారపడింది. మీరు వద్దంటే ప్రభుత్వం ఉండదు అక్కడ. మీరు ఏ కారణమైతే ఆ రోజున చెప్పి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వలేదు కాబట్టి ఎన్డీఏలోంచి బయటకు వస్తున్నామని చెప్పిన రోజు గుర్తు తెచ్చుకోండి. మీరు చెప్పి మీరు బయటకు వచ్చి మరి ఏ కారణము లేకుండా, ఏమీ చెప్పకుండా, ఈ రాష్ట్రానికి కావాల్సిన ఏమి అడగకుండా విశ్వాస ఘాతకానికి, ఆంధ్రుల విశ్వాస ఆంధ్రుల పట్ల విశ్వాసఘాతకానికి పాల్పడ్డ భారతీయ జనతా పార్టీలో మీరు ఎట్లా ఉన్నారు? కనుక మీ యొక్క చేతగానితనాన్ని ప్రజలు మీ నుంచి దూరమయ్యారు, దూరం అవుతున్నారు. మీకు దగ్గరంటే అదానీలు, అంబానీలే ఇక్కడ. చివరికి అయోధ్యలో కూడా ఓడిపోయారు బీజేపీ నాయకులారా, గుర్తుంచుకోండి. మీరు మీ ప్రధానమైన బలమున్న ప్రాంతంలో మీరు ఈ రోజున లేరు.
మీరు ప్రజల దృష్టిని మళ్లించేందుకోసం, ఎందుకంటే మీరు రాజ్యాంగ వ్యతిరేకులని మీ నాయకులు అనేక సార్లు ప్రకటించారు. మొన్నటికి మొన్న కర్ణాటక ఆయన ప్రకటిస్తాడు, మాకు అబ్సల్యూట్ మెజారిటీ వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పాడు ఒక ఆయన. అందుకనే భారతదేశ రాజ్యాంగబద్ధమైన ప్రజలు మీకు అబ్సల్యూట్ మెజారిటీ రానియకుండా తక్కువ మెజారిటీ ఇచ్చి, అంటే తక్కువ సీట్లు ఇచ్చి మిమ్మల్ని అక్కడే ఆపారు. కానీ తిరస్కరణకు గురైనా మీరు రోజు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందరినీ మోసం చేసి మరొక్కసారి ఏం ఎమర్జెన్సీ ఆ రోజున రహస్యంగా మీలా రహస్య కార్యకలాపాలు చేసేవాళ్ళ? ఇప్పటికీ చైనా ఎంత భూభాగం ఆక్రమించిందో చెప్పలేని రహస్యమైన పరిపాలన చేసేవాళ్ళు మీరు. ఎన్ని రెండు వేల రూపాయల నోట్లు ప్రింట్ చేశారో, ఎన్ని ఎన్నికి వచ్చాయో చెప్పలేని వాళ్ళు మీరు. ఖచ్చితంగా ఎన్ని డబ్బులు ఎన్నికి వచ్చాయో కూడా చెప్పలేని వాళ్ళు మీరు. ఆ రోజు సీమాంధ్ర ఉగ్రవాదాన్ని అరికడతామని చెప్పి మీ నాయకత్వంలోనే పుల్వామా దాడి, అనేక అనుమానాలు ఉన్నాయనుకోండి, పుల్వామా దాడి జరిగింది, మొన్నటికి మొన్న కూడా దాడి జరిగింది. ఏమైంది మీ యొక్క దాన్ని ఏమన్నా మీ యొక్క కెపాసిటీస్ అన్నీ ఏమయ్యాయి? మీ దగ్గర ఏ కెపాసిటీ లేదు. మాటల ఆడంబరంతో మీరు రాజకీయం చేస్తారు. మనుషులకి మనుషులకి మధ్య అంతరాలు పెట్టి మీరు రాజకీయం చేస్తారు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ తత్సమానమైన అభిప్రాయాలు కలిగిన అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని తల మీద పెట్టుకుని పూజిస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడడం ద్వారా మాత్రమే ఈ దేశ ప్రజల్ని, ఈ దేశాన్ని కాపాడగలమని ఈరోజు పోరాట ధర్మదీక్షలో పోరాటం చేస్తూ ఉంటే చెప్పుకోవడానికి ఏమీ లేని మీరు చెప్పుకోవడానికి.